అవునే గిరిజ, ఇది బాగా టీక్ టాక్ తయారైపోతుంది, ఏమి ఎటు పోతుందని అన్నట్టే.
మొన్న పొంగ సుతం గిట్నే కనిపించింది అక్క, టిక్ టాక్ తయారైంది.
ఆటనా ఎటు పోతుందో ఏమో ఏమో మరి.
ఏమో మరి ఎటు పోతుంది ఇక.
అవునే, ఆ పోరు ఎటు పోతే మీకు మనకేం అవసరమే? ఎటు పోతే మనకేంది? ఉండకాడ ఉండక.
ఓ నీకేదో పెద్ద సుట్టమైనట్టే మాట్లాడుతున్నాయి దాని గురించి. సపరేట్ నోరు మూసుకో, బాగా మాట్లాడినావు కానీ.
ఆయన రాదక్క, నువ్వు కూర్చున్నా నేను కూర్చోక మా దాంట్లోకి ఎందుకు వస్తాయి?
ఎట్లయితే అట్లా ఖచ్చితంగా దాని గురించి ఆయనకి చెప్పేద్దాం. వింటున్నావు? నాడు ఇద్దరం పోయి చెప్పేద్దాం.
పోదాం పాయ్ అక్క, పోయి తెలుగు పోదాం.
ఇద్దరం పోయి చెప్పేద్దాం. నగ తీయేద్దామన్నగా నా నగతోడు కూడా ఇయ్యల్లత్తే రేపు వచ్చినోడు లేడు. మనం అటు నగ తీయలేము, వీడు ఆకు మంచిగా తెత్తలేడు, వీడేమో ఆకు మంచిగా తెత్తనేమో పైసలు చక్కగా ఇత్తలేడు. మరి అరయ్యవైనా కలవైనా సప్పురంట నెట్టు పైసలు ఇస్తారు కదనే గిరిజ. మరి చెప్పు పోదామంటే పోదాం, ఆయన ఒక ఆయన ఉన్నాడు రమ్మనంట అడుగుతా.
పోదాం పోని మరి
మరి
పెరడు కాదన్న పోదాం అక్క, అంత ఉండబుద్ధి అయితే ఇంటికాడ ఉంటే మనసులో పడతలేదు అక్క.
ఏదైతే ఏందే మరి, ఏదైతే ఏందే పోయేదానికి పోవుడే.
ఏ పోవాలి, ఇంటికాడ ఉండే బాలు సపరేట్ పడికేది నయం
నీ తినుడు పండుడు తినుడు పండుడు ఇక మనకు అదే అలవాటు అవుతుంది. అట్లా పోతేనే పానం హుషారు ఉంటుంది.
గట్టే ఉన్నది. పోదాం మరి, రేపడుతుందో అలా పిలిస్తే
గదే గా భీమయ్య ఉన్నాడు అడుగుతాము.
అడుగు మరి.
గా భీమయ్య మందిని తోలుకపోతాడా, భీమయ్య ఉన్నాడు అడుగుదాము.
నేను నేను చూస్తాం వస్తాను ఇంకోటి
అడిగితే ఆయన సపరేట్ పోదామే పోరు. మరి నిన్ను నీకు ఫోన్ చేస్తా, మరి నువ్వైతే జపం తిని అంటుకొని తిని రెడీ ఉండు పొద్దుగాల.
చెయ్యి
నేను చెప్తా ఆయనకు, భీమయ్య అత్తాడు, అత్త చెప్తాం ఇంకింత మంది ఉన్నాం అత్త పోయానని చెప్తా ఆయనకు.
ఒకరే. చెప్పు చెప్పు చెప్పు.
సరేనా అని చెప్తా.
సరే చెప్పు అక్క.
ఏం కూర వండినా గిరిజను?
సోరకాయ పప్పు నాకు, నువ్వే కూర చేసినావు?
నేను ఆలుగడ్డలు ఉన్ని ఆ బీరకాయ కలిపండి నా పావు కిలోని తీసుకుని ఇంటి అండినిగా గట్ల.
ఫ్రై చేసినావు.
అవునే గిరిజ, ఇది బాగా టీక్ టాక్ తయారైపోతుంది, ఏమి ఎటు పోతుందని అన్నట్టే.
మొన్న పొంగ సుతం గిట్నే కనిపించింది అక్క, టిక్ టాక్ తయారైంది.
ఆటనా ఎటు పోతుందో ఏమో ఏమో మరి.
ఏమో మరి ఎటు పోతుంది ఇక.
అవునే, ఆ పోరు ఎటు పోతే మీకు మనకేం అవసరమే? ఎటు పోతే మనకేంది? ఉండకాడ ఉండక.
ఓ నీకేదో పెద్ద చుట్టమైనట్టే మాట్లాడుతున్నాయి దాని గురించి. సపరేట్ నోరు మూసుకో, బాగా మాట్లాడినావు కానీ.
ఆయన రాదక్క, నువ్వు కూర్చున్నా నేను కూర్చోక మా దాంట్లోకి ఎందుకు వస్తాడు నడుమిద్దా? ఇక గిట్లా చేసినాక లొల్లులు కామంటే కావా? ఇట్లా చేసినాక లొల్లులు కామంటే కావా?
సప్పండి ఊకో, దానికి ఎప్పే వాయింతా మేము అన్నట్టుగా.
ఏ గిదంతో మనకెందుకు గిరిజ గాని ఇది ఎటు పోతుందో మరి రాజుగానికి చెప్పే పోతుందో మరి ఒకసారి రాజుగానికి మనం చూసి చెప్పాలనే. చెప్పంది నాడదు, ఒకసారి రాజుగానికి చెప్పాలి.
ఆనాసక్క అది గట్టు పోతుంది మరి, పోయి చూద్దాం చూద్దాం దా చూద్దాం
చూద్దాం చూద్దాం పా, ఏ చూద్దాం పా. ఆనే గిరిజ, ఇది బండెక్కింది పోతుందే. మనం రాజుగాని దగ్గరికి పోయి చెప్పాలి ఖచ్చితంగా దాని గురించి. ఫోన్ బండి ఎక్కువ పోయిందని నాడే పోదాం, నాడు పోదాం.
పోదాం పని అక్క.
చెప్తాందా? ఖచ్చితంగా చెప్పాలి చెప్పాలి. అవునే గిరిజ, తాళం ఉన్నది తాళం ఉన్నది ఇప్పుడు ఆ లేడు. మళ్ళీ వద్దాం పా, మళ్ళీ వచ్చి కలుద్దాం అని వింటున్నావా? పా మళ్ళీ
ఆనాసక్క రాజుగాడు వచ్చిండే మరి పోయేద్దామా?
పోయేద్దాం కానీ ఇద్దరిద్దరం పోవద్దు, ఓ ఒక్కదాన్ని పోయేస్తా, మళ్ళీ ఇద్దరిద్దరం పోతాడు ఏమనుకుంటాడే. నేను పోయొచ్చిన వాళ్ళు నువ్వు పోదు.
ఏ లేదక్క, ఇప్పుడే పొలం కాడికి పోయి వచ్చి కూర్చున్నా. ఇది అత్తమ్మోళ్ళ ఇంటికి ఏందక్క? ఏం సంగతి అక్క? పనాడు వచ్చినావు, ఏం ముచ్చట్నే?
ఏమోరా, ఏమో ముచ్చటుండే చెప్పాలని అని కానీ ఇక
అయ్యో ఏం ముచ్చట్నే జర చెప్పరాదే.
ఏమోరా
ఏ పర్వాలేదు చెప్పే.
రాధాచిన వాళ్ళే చెప్తా పోని ఇక మరి.
అయ్యో చెప్పరాదే.
రాధరాని రాధాచిన వాళ్ళే చెప్తారా ఇక.
అగో ఏ అక్కకేం పుట్టింది? ఏదో ముచ్చట చెప్తా అని వచ్చింది, మళ్ళా రాదు వచ్చిన వాళ్ళే చెప్తా అని అంటే పోతుంది.
ఎట్లయితే అట్లా ఖచ్చితంగా దాని గురించి ఆయనకి చెప్పేద్దాం. వింటున్నావు? నాడు ఇద్దరం పోయి చెప్పేద్దాం.
పోదాం పాయ్ అక్క, పోయి తెలుగు పోదాం.
ఇద్దరం పోయి చెప్పేద్దాం.
అవునే అక్క, అప్పుడేదో ముచ్చట చెప్తాను అత్తిరి, రాధ వచ్చిన వాళ్ళే చెప్తాను అంటారి, మరి ఇప్పుడన్నా చెప్పరాదే జరా.
వచ్చిందా రాదా? వచ్చిందా రాదా?
వచ్చిందే, ఇంట్లోనే ఉంది.
అప్పుడు నువ్వు ఎటు పోయినవురా? రాదా బండి ఎక్కువ వేయిందిరా చింతకాడికేని.
అవునే అక్క, ఏం మాట్లాడుతున్నావే? ఓలా బండి ఎక్కిపోయిందే.
మూడు తోల కాడ అప్పుడు రాధ బండి ఎక్కిపోయిందిరా, నేను చూసిండ్రా.
అబ్బా అక్క, మీ అసంటోళ్ళు నలుగురు ఉంటే ఆ ఊరు బూడిదైపోతుంది.
చూసిందా చెప్పినావురా, గంత మాట అనబడుతుంది. చూసిందా చెప్పినావురా, గంత మాట అనబడుతుంది.
ఏం చూసిరే అక్క? చూసినా చూసినా అంటూరు. మూడు దవల కాడ బండి ఎక్కించకపోయింది రాధను నేనేనే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మా Gani A to Z YouTube ఛానల్ని అందరూ ఆదరించండి. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.